మహాకవి కాళిదాసు, అసత్య హరిశ్చంద్రుడు, నన్నయ్య, తిక్కన, అల్లసాని పెద్దన్న గారి గురువు గారైన సరస్వతీపుత్రుడు శ్రీ రాచమల్లు గారికి కొన్ని విషయాలు వివరణ ఇస్తున్నా. బీసీ లోన్ల గురించి మాట్లాడుతూ అన్ని తెలుగుదేశం కార్యకర్తలుగా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారని మాట్లాడారు. వెంటనే స్పందించిన వరదారెడ్డి పెద్ద ఆయన బ్యాంకు మేనేజర్లకు చెప్పి, అయ్యా కరెక్ట్గా ఉన్న వాళ్ళకే ఇవ్వమని ప్రెస్ మీట్లో కూడా చెప్పినాడు. బ్యాంకు మేనేజర్లు కూడా లెటర్ పెట్టినాడు, ఎవరైతే అన్ని కరెక్ట్ ఉంటే వాళ్ళకి ఇవ్వమని. ఇది మీకు తెలియదా? నెంబర్ వన్, జగనన్న కాలనీ భూముల గురించి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఏడు వందల కోట్ల అవినీతి గురించి మాట్లాడిన దాని గురించి సుమారు గంట సేపు వివరణ ఇచ్చావు. దానిపైన అధికారులు రాచమల్లు గారు మచ్చలేని మహారాజుగా తేల్చారని నువ్వే చెబుతున్నావు. మరి నిన్ను జైలుకు పంపడానికి పెద్ద ఆయన ప్రయత్నిస్తున్నాడని ఎందుకు భయపడుతున్నావు? నెంబర్ టూ, గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో అధర్మ పాలన నాలుగు పాదాల్లో జరిగిందని ప్రజలందరికీ తెలుసు. నీవు అప్పుల్లో కూరుకుపోయావని, తినడానికి బియ్యం లేక సోరు బియ్యము ఎర్రగడ్డ కారం తింటున్నావని ప్రొద్దుటూరు ప్రజలందరూ అనుకుంటున్నారు. నీకు ఎక్కడా ఒక సెంటు స్థలము లేదు. ప్రస్తుతం నువ్వు కాపురం చేసిన చిన్న గుడిసె మిద్దెలో ఎలాంటి ఆస్తులు లేవని చిన్న ఇంట్లో కాపురం చేసి అనుకుంటున్నారు. రాచమల్లన్న గారు, నీ దగ్గర వందల కోట్లు డబ్బు ఉంది, ఎకరాలు ఎకరాలు భూమి ఉంది, కానీ నువ్వు ఏమీ లేదని నటించకపోతే వైఎస్ఆర్ పార్టీ కింది స్థాయి నాయకులు నిన్ను కాకులు పొడిచినట్టు పొడుస్తారని భయపడి నీవు నటిస్తున్నావని ప్రొద్దుటూరు ప్రజలు అనుకుంటున్నారు. అది నేను చెప్పింది కాదు. ఇక కౌన్సిలింగ్ మాట్లాడలేము. పెద్ద ఆయన పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి గురించి బుద్ధి మాన్ బుద్ధి మందగించిందని అబద్ధాల నాలుగని విమర్శిస్తున్నావు. నీకు పదవి పోవడం వలన, పవర్ పోవడం వలన నీకు చిన్న మెదడు చిట్టి ఏమి మాట్లాడుతున్నావో నీకే అర్థం కావడం లేదు. మాజీ ఎమ్మెల్యే గారికి నా చివరి కోరిక, మీరు కాణిపాకం దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ ప్రభుత్వంలో నేను ఎలాంటి అక్రమాలకు అవినీతి పాల్పడలేదని, ఎలాంటి ఆస్తులు సంపాదించలేదని నీవు తడిబట్టలతో ప్రమాణం చేస్తే అప్పుడు నిన్ను ప్రొద్దుటూరు ప్రజలు, నియోజక ప్రజలు అర్చిస్తారు, సంపూర్ణంగా నమ్ముతారు. ఎందుకంటే గతంలో అందరికీ దేవుళ్ళకు అందరి దేవుళ్ళ మీద నువ్వు ప్రమాణం చేశావు, కానీ ప్రజలు నమ్మలేదు. కాణిపాక వినాయకుడి మీద ప్రమాణం చేస్తే సర్వనాశనం అయిపోతారని పెద్దలు చెబుతున్నారు.
గతంలో బీసీలను నువ్వు పక్కన ఎప్పుడైనా కూర్చోబెట్టుకున్నావా? ఇప్పుడు నీకు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు గుర్తు వచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు. అన్నదానం నేను బతికినంతకాలం నేను బతికినంతకాలం అన్నదానం చేస్తామని ఆ రోజు వాగ్దానం చేశావు. ఓడిపోతానే దాని గురించి నువ్వు ఉలుకులేదు పలుకులేదు. ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి నువ్వు మాట్లాడే హక్కే లేదు. దయచేసి పెద్ద ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడమని నేను కోరుతున్నా.